ఒక పని వాళ్ళు మన పని వాళ్ళు
వాటర్ లేవు సార్, వాటర్ తెప్పిస్తే.
ఎండాకాలం వాటర్ సత్తలు సరిపోతుంది.
నాలుగో జత వారు
పని
రావాలి, కాడి కట్టుకుని రెడీగా ఉండాలి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ వెనుకంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఏఆర్ బోర్డ్స్ ఎస్కే అబ్దుల్ రహీం గారు, చింతలపాలెం, చింతలపాలెం మండలం, తెలంగాణ రాష్ట్రం. మీ జత కాడి కట్టుకుని రెడీ ఉండాలి.
అమ్మో, ఎంత ఊరు దూకుతున్నాయి. ఈ ఒంగోలు గిత్త
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని యాభై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
కొట్టతోలకే
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి.
రెండు బార్లు దూకు బారు దూకితే
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. నాలుగో జత వారు రావాలి.
ఆగు.
ఐదో జత వారు షేక్ చాంద్ సాహెబ్ గారి కుమారుడు మస్తాన్ సాహెబ్ గారు, మేళ్లచెరువు, మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. మీ జత రెడీగా ఉండాలి.
కానీ బట్టట్లు అయ్యి దూకుతాయి. ఈ సర్క్ సర్కన అంటున్నాయి, కరెంటు కరెంటు సర్కన అన్నట్టు అంటున్నాయి.
ముంగల ముంగల అట్లా అంటే లేవే, నాలుగు బారులు తోలండి.
వందల యాభై అడుగుల దూరాన్ని ఒక నిమిషము ముప్పై రెండు సెకండ్లో పూర్తి
షార్ట్నెస్
ఆ దూకు దూకూడదు ఎద్దు, అటు దూకితే కూడా అలిపోతుంది.
చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నవి.
రన్నింగ్ చేయాలి కానీ దూకొద్దు.
నువ్వు అక్కడ
అలా తీగ వెనకాల తీయాలి, అంతేగాని ముందుగా తీయొద్దు.
అమ్మాయి పెళ్ళి అయింది ఆడ.
ముందు వైపు ఉండి తీయొద్దు పేటలు ఎప్పుడు కూడా.
అది అంతే.
నాలుగో జత వారు బయలుదేరి రావాలండి. వచ్చి కాడి కట్టుకునేటప్పటికి సమయం సరిపోతుంది. నాలుగో జత వారు బయలుదేరాలి, తీసుకురావాలి.
సైడ్ లైన్ దాటి బండ బయట లేపితే తోలిన రికార్డు నుంచి కొలతలు తగ్గించబడుతుంది. ఏఆర్ బుల్స్ ఎస్కే అబ్దుల్ రహీం గారు, చింతలపాలెం, చింతలపాలెం మండలం, తెలంగాణ రాష్ట్రం వారి రావాలి.
నాలుకాళ్ళు సవారు ఎత్తింది.
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఇరవై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి.
అరే అద్దంతా వదిలిపెట్టి ఇల్లు ఈ చివరికి వస్తున్నారు.
రావాలి, నాలుగో కాడి వారు రావాలి, ఐదో కాడి వారు రెడీగా ఉండాలి.
నిమిషం ముందుకు పోతాయి, నిమిషం ముందు పోతున్నావు.
ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషముల పద్నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఇరవై నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి.
ఐదున్నర పడదా
ఫస్ట్ జత
ఇదిగో ఇందాక రెండో కాడు కొద్దిగా డౌన్ లేట్ చేయవా దీనికి చూసుకోవటానికి.
నాలుగో జత రావాలండి. ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల యాభై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఇరవై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి. నాలుగో జత వారు రావాలి త్వరగా,
నువ్వు వడలు
రెడీగా ఉండాలి గేట్ దగ్గర.
సమానంగా ఉన్నాయి.
ఐదో జత వారు రెడీగా ఉండాలి.
కొద్దిగా అనికింది.
గుడ్డుగా ఇంకా ఏం ఏం పడతా చూడు.
నేను ఇందాక వచ్చిన అనుకున్నా, నేను వెళ్దాం అనుకున్నాండి, ఇంటికి వెళ్దాం అనుకున్నాను.
అది
ఫస్ట్ రాయి చూసి రెండో కాడికి వెళ్ళాలి.
ఏడో రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల నలభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
రెండు పట్ల తోలుకొని
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఇరవై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి.
దీనికి ఐదు క్వింటాలే,
ఐదు నిమిషములు ఉన్నది.
ఎంత బరువు అది?
ఇది ఏడు క్వింటాలు ఉంటుంది.
ఏడు క్వింటాలా?
అంత ఉండకూడదు, అది రెండు పళ్ళ బండి.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఇరవై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నవి. తాత హర్షవర్ధన్ గారు, ధనుష్ గారు, నాగరాజుపల్లి, మార్టూరు మండలం, బాపట్ల జిల్లా, కోపూరి బాలకోటేశ్వరరావు గారు, నందిగల్లు, పర్చూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగు నిమిషములు ఉన్నది.
కట్ట దెబ్బలు వేయకూడదు పొద్దున,
ఉమ్.
కట్ట దెబ్బలు వేయకూడదు అసలు. ఎవరిదైనా సొమ్ము.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఇరవై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పదకొండు సెకండ్లు ముందంజలో ఉన్నవి.
ఈ రౌండ్ తిరిగితే అయిపోయింది.
ఏఆర్ బుల్స్ ఎస్కే అబ్దుల్ రహీం గారు, చింతలపాలెం మండలం, చింతలపాలెం చింతలపాలెం మండలం, తెలంగాణ రాష్ట్రం. రావాలి, మీ జత రావాలి.
రేపు చింతలకాయలు అంటే వాళ్ళు రేపు తిరునాళ్ళు ఉంది కావాలి, రేపు పందెం ఉంది కావాలి.
ఇందులపాడు
మూడు నిమిషములు ఉన్నది.
ఇందులపాడు కాదు,
తొమ్మిది పర్వాలేదు అన్నారు.
చెన్నాకులను ఒక చేతితో చెన్నాకులను ఒక చేతితో ఉపయోగించాలి. కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు. నాలుగో జత రావాలి. పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఇరవై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి.
బ్రేక్ బ్రేక్ ఇవ్వండి.
రెండు నిమిషములు ఉన్నది, రెండు నిమిషములు ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, మళ్ళీ తిరిగి రెండు వందల ఇరవై ఆరు అడుగుల దూరాన్ని లాగాలి.
ఇవన్నీ రెండు ఫస్ట్ రెండు ఫస్ట్ కొట్టిన వచ్చిన రెండు
ఏ వస్తాయిలే ఫస్ట్, ఇప్పుడు వరకు అయితే ఏ వస్తాయి.
మేమే సుత్తలేదు.
పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల పంతొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఈ రౌండ్లో రెండు వందల ఇరవై ఆరు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు.
తెచ్చాడు బాబు.
నాలుగో జత వారు కట్టుకోవాలి వచ్చి.
హలో
బాల్సైదా నడు.
హలో,
ఒక్క నిమిషము ఉన్నది.
పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల పదమూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఏం బాబు అలా చేస్తే ఎట్లా చెప్పండి? ముప్పై సెకండ్లు ఉన్నది. అయిపోయే వరకు కదలకపోతే ఎట్లా అక్కడి నుంచి?
రారా చెప్పండి. Hello hello.
Mahindra and Mahindra Srinivasa Motors Cherukuri Prabhakar గారు ఏర్పాటు చేసిన ట్రాక్టర్ వెళ్ళాలి. సమయము పూర్తయినది.